అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. ఈరోజు వచ్చి అంటే ఇది తీసి అయిపోయింది, 1 వీక్ అయిపోయింది. కరెక్ట్గా 1 వీక్ అయింది ఈ వీడియో తీసి. మాల వేయక ముందు ఫ్రైడే రోజు అయితే రిషిని నెక్స్ట్ చిన్నబాబుని నేను అమ్మ కాణిపాకం గుడికి అయితే తీసుకెళ్ళినాము. అక్కడ తీసుకెళ్ళి పిల్లలు ఇద్దరికి గుండె అయితే కొట్టించుకొచ్చినాము. మా రిషికి హెల్త్ బాగాలేనప్పుడు అయితే అమ్మ మొక్కునింది, అందువల్ల మొక్కుబడి తీర్చుకోవడానికి అయితే వెళ్ళినాము. వెళ్ళి గుండె అయితే కొట్టించుకొచ్చినాము. ఇంకా దానికి గుండె కొట్టించుకోవడానికి కాణిపాకం వెళ్ళడానికి మేము ఎలా రెడీ అయినాము, ఎలా వెళ్ళేసి వచ్చినాము అనేసి ఈ వీడియోలో చెప్తాను. మీకు ఏమైనా యూస్ఫుల్ అవ్వచ్చేమో. ముందుగా నేనైతే ఇల్లు వాకిలంతా క్లీన్ చేసుకొని వెళ్ళి స్నానం అయితే చేసుకొని అయితే వచ్చేసినాము. వచ్చేసి ఈ డ్రెస్ అంటే మా బాబు వచ్చి సంక్రాంతికి 3 డ్రెస్సెస్, పిల్లలకి ఇద్దరికి 10 10 జతలు, నాకు 3 డ్రెస్సు, ఆయనకి మాత్రం ఓన్లీ 2 షర్ట్స్ మాత్రం కొనుక్కున్నాడు అంతే. అంటే పిల్లలు పెరిగే కొందికి బాధ్యతలన్నీ పెరుగుతూ ఉంటాయి. నా పెళ్ళైన కొత్తలో మా ఆయనకైతే ఫుల్ అంటే ఫుల్ దగ్గర దగ్గర ఓ 25 జతలు, అంటే 25 నుంచి 30 జతలు ఉన్నాయి బట్టలు. ప్యాంటు షర్టు మొత్తము సెట్ సెట్గా ఉన్నాయి ఫుల్గా. ఎక్కడ చూసినా ఆయన బట్టలే ఉండేది. పాపం ఇప్పుడు ఆయనకి బట్టలే లేకుండా అయిపోయింది. దానికి తోడు మేము బట్టల షాప్ పెట్టిన తర్వాత ఇంకా అన్యాయం అయిపోయినాడు, బట్టలే లేకుండా అయిపోయినాయి ఆయనకి. ఇప్పుడు ఓన్లీ పిల్లలకి నాకే. నేను ఎక్కడికైనా బయట వెళ్ళినా కొనుక్కుంటాను, నెక్స్ట్ ఇంట్లో ఉండే మీషోలో కొనుక్కుంటాను, ఇంకెక్కడైనా పిన్ని వాళ్ళతో ఎవరితో బయట వెళ్ళినా కూడా కొనుక్కుంటాను. బట్ మా ఆయనకి మాత్రం అలా లేదు, నాకు పిల్లలకి మాత్రం బట్టలు కొదవలేదు, ఆయనకి బట్టలు లేకుండా అయిపోయింది. సరే ఇంకా ఆయన తీర్చిన బట్టలు 2 అయితే సంక్రాంతికి అయితే వేసుకున్నా. ఇంకా ఓన్లీ ఒకటి ఇది ఒకటే ఉండింది, దీన్ని అయితే ఇప్పుడైతే వేసుకునేసినాను. వేసుకొని ఇంకా సింపుల్గా ఈ విధంగా రెడీ అయిపోయినాను. బయట వెళ్ళినప్పుడు మ్యాచింగ్ డ్రెస్సెస్, లిప్స్టిక్స్, ఈ విధంగా క్రీమ్స్ అన్నీ తీసుకుంటాము. బట్ మోస్ట్లీ వేయనే వేయమన్నమాట. అది కూడా చలికాలం వచ్చేసరికి అసలు ఫేస్ వాష్ కూడా చేయము. నేను కూడా అంతే, మోస్ట్లీ చలికాలం వచ్చిందంటే తూతు మంత్రంగా స్నానాలు చేసుకోవడమే అంతే. సపరేట్గా ఫేస్ వాష్ చేయను, క్రీమ్స్ వాడను. అందువల్ల ఏమో తెలీదు, క్రీమ్స్ వాడినా పింపుల్స్ వస్తున్నాయి, వాడకపోయినా పింపుల్స్ అయితే వచ్చేస్తున్నాయి. నేనైతే ఈ విధంగా సింపుల్గా అయితే రెడీ అయిపోయినాను. నాకైతే హెవీగా రెడీ అవ్వడం నచ్చనే నచ్చదు, సింపుల్గా ఉండాలి. మనము ఎక్కడికి వెళ్ళి ఏమైనా వేసుకుంటే దాన్ని క్యారీ చేయగలిగేంత మనలో ఉంటేనే వేసుకోవాలి, లేదంటే వేసుకోకూడదు. అందువల్ల నేనైతే సింపుల్గా రెడీ అవుతాను. ఇంకా గుడి దగ్గర కొట్టడానికి కొబ్బరికాయ, నెక్స్ట్ అగరబత్తీలు, కర్పూరము, పువ్వులు అన్నీ ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళిపోయినాము. నేను స్నానానికి వెళ్ళడానికి ముందే పిల్లలకైతే ఇద్దరికి ఇంకా బట్టలన్నీ తీసి బెడ్ పైన అయితే వేసి వెళ్ళిపోయినాను. ఒక 4 జతలు వేసిన, రెండు డ్రెస్సెస్ వచ్చి గుడికి అంటే స్నానం గుడి దగ్గరికి వెళ్ళినప్పుడు స్నానం చేపిస్తాం కదా గుండు కొట్టుకున్న తర్వాత, వాటికైతే ఒక రెండు జతలు ఇద్దరికి రెండు రెండు జతలు వేసుకొని ఇంకా వాటర్ బాటిల్స్, స్నాక్స్, పిల్లలకు కావాల్సినవి అన్నీ తీసి బ్యాగ్లో పెట్టుకొని తర్వాత నేను వెళ్ళైతే స్నానం చేసుకొచ్చి ఈ విధంగా అయితే రెడీ అయిపోయినాము. అందరు రెడీ అయిపోయినాము. రెడీ అయిపోయేసి బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. వెయిట్ చేస్తుంటే ఇద్దరు పిల్లలు ఇంకా చలి కింద పడుకొని కావట్లేదు. ఇంట్లో అయితే ఫుల్ చలి అన్నమాట. మా ఇంట్లో ఉండే టైల్స్ మరీ కూల్గా ఉంటుంది, ఇంకా అందువల్ల మనకు చలి కాదనేసి ఇంకా బయట అయితే మంచం పెట్టి మంచంని బాగా వాష్ చేసి ఎండలో అయితే ఎండబెట్టేసినాము. ఇంక ఇంత ఈ లోపల అయితే బస్సు అయితే వచ్చేసింది. వచ్చేసరికి ఇంకా బస్సు అయితే ఎక్కేసి, ఇంకా ఫ్రీ బస్ కదా, ఆడవాళ్ళు ఎక్కువ అయిపోయినారు. ఇంకా వెళ్ళి ఇంకా టౌన్లో చిత్తూరులో అయితే దిగేసినాము. చూడండి నేరుగా గాంధీ బొమ్మ అయితే కనిపిస్తుంది. అక్కడైతే దిగేసి కాణిపాకం బస్సెస్ కోసం అక్కడైతే కూర్చొని అయితే వెయిట్ చేస్తున్నాం బస్ స్టాప్లో. వెళ్ళిన ఒక 1 అవర్కి అయితే బస్సెస్ వచ్చింది. మా పిల్లల్ని అయితే ఫోటో తీసుకుందామంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. వాళ్ళ డాడీ ఏమో డైలీ పిక్స్ అడుగుతాడు, పిల్లల ఫోటోలు పెట్టు పెట్టని. బట్ మా పిల్లలు అసలు పిక్స్కే సపోర్ట్ చేయరనమాట. వాళ్ళని ఒక మనిషి పట్టుకుంటేనే వాళ్ళు నిలబడతారు, లేకపోతే అస్సలు నిలబడతారు. చాలా అంటే చాలా అల్లరి చేస్తారు. మా పునీత్ అయితే బెటర్ కొంచెం. మా పెద్దోడు రిషి చూడండి ఒక్క సెకండ్ కూడా సైలెంట్గా ఉన్నాడు. మా చిన్నోడు మాత్రం సైలెంట్గా చూస్తూ ఉంటాడు. బట్ మా రిషి మాత్రం చాలా అంటే చాలా అల్లరి చేస్తాడు, అసలు చెప్పిన మాట వినడు. ఇంకా వెళ్తూ ఉంటే ఇంకా మొక్కజొన్నలు అయితే వచ్చినాయి. పిల్లలకి ఇద్దరికి ఒకటి తీర్చి ఇద్దరికి సగం సగం తుంచి ఇచ్చేస్తే మా అమ్మ ఒలిచిస్తుంటే పెద్దోడు తింటున్నాడు, చిన్నోడు మాత్రం ఆహా ఒప్పుకోడు, వాడికి అంతట వాడే అలానే కొరుక్కొని తింటున్నాడు. ఇంకా బస్సు అయితే వచ్చేసింది. ఇంకా మళ్ళీ ఆధార్ కార్డ్స్ చూపించి టికెట్స్ అయితే తీసుకున్నాము. మాకు బస్ ప్యార్క్ అయితే ఏం లేదంటే ఇంటి దగ్గర ఆర్టీసీ బస్ ఎక్కినాం, గవర్నమెంట్ బస్సు. ఆ ఒక బస్సే అనమాట మాకు వచ్చేది. నెక్స్ట్ కాణిపాకం వెళ్ళే బస్సెస్ అన్నీ మోస్ట్లీ గవర్నమెంట్ బస్సులే కాబట్టి మాకు టికెట్కి అయితే డబ్బులు ఏం కాలేదు. కానీ బట్ పిల్లోల్ని తీసుకెళ్తాం కదా, ఈ పిల్లోల్ని తీసుకెళ్ళినప్పుడు వాళ్ళకి స్నాక్స్, వాళ్ళు అడిగిన బొమ్మలు కొనడానికి, ఇంకా లడ్డూలకి, ప్రసాదాలకి వీటికే అయిపోతుంది. ఇంకా వెళ్తూ ఉండంగానే దారిలో దారిలో పోతూ ఉండంగానే అక్కడైతే ఐస్ క్రీమ్ అడిగినాడు, ఫస్ట్ కొనిచ్చినాము. దాని అయితే వీడియో తీయలేదు లేదండి, ఎందుకనుకో ఫోన్ వాడి దగ్గర ఉండింది, అందుకే తీయలేదు. ఇంకా వెళ్తూ ఉండగా ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇంకా లోపలికి ఎంటర్ అయినాము. ఇంకా ఎంటర్ అవుతానే ఇక్కడ చూడండి ఫుల్గా షాపులు అనమాట. వెళ్ళే దారిలో ఫుల్గా ఉన్నాయి షాపులు. డైరెక్ట్గా నేరుగా ఇక్కడైతే రేట్స్ ఎక్కువ ఉంటాయి. అంటే మనము నార్మల్గా బయట టౌన్లో ఒక 50 రూపీస్ ఉంటాయి, ఇక్కడ 100 రూపీస్ ఉంటాయి.
అంటే దారిలోనే ఎంట్రన్స్లోనే పెట్టేస్తారు. అంటే పిల్లలు చూసి మోస్ట్ అట్రాక్టివ్ అయిపోయి కొనుక్కుంటారనమాట. ఇంకా వాళ్ళ బాధ చూడలేకుండా వాళ్ళకు కొనివ్వాల్సి వస్తుంది కాబట్టి మనం రేట్ చూడకుండా ఎంత ఉంటే అంత కొనేస్తాము. అందువల్ల దారిలో ఉండేసరికి రిషి ఇక్కడ కూడా అల్లరి చేసినాడు. బట్ ఇక్కడ ఫస్ట్లో ఏం కొనలేదు. వెళ్ళి గుండు కొట్టుకొని దర్శనం చేయించుకొని పిల్లలకి ప్రసాదం తినిపించుకొని వచ్చిన తర్వాత అయితే కొనిచ్చినాము. ఇక్కడ ఉంది కదా ఇక్కడ రూటు, ఈ రూట్లో అటుపక్క వెళ్తే చూడండి అటుపక్క కనిపిస్తుంది కదా దేవుడి గోపురము. అటుపక్క వేస్తే అటుపక్క గుడి. నెక్స్ట్ ఈ లెఫ్ట్ సైడ్కి వెళ్తే ఇక్కడ కళ్యాణ కట్ట అయితే వస్తుంది. లెఫ్ట్ సైడ్కి వెళ్ళాలి, ఇక్కడ నిలబడుకున్నాం కదా మాకు ఈ సైడ్కి వెళ్తే ఇంకా వెళ్తున్నాం. లెఫ్ట్ సైడ్కి అయితే తిరిగేసినాము. ఇక్కడ వెళ్తే ఇక్కడ కళ్యాణ కట్ట అయితే వస్తుంది. ఫస్ట్ నార్మల్గా దేవుడి దర్శనం చేసుకొని గుండు కొట్టుకోరు కదండి, అందువల్ల ఫస్ట్ అయితే మేము కళ్యాణ కట్టకైతే వచ్చేసినాము. కళ్యాణ కట్టకైతే వచ్చినాము. వచ్చి తర్వాత గుండు మా వాళ్ళ డాడీ అయితే గుండు కొట్టకముందే 2 పిక్స్ అయితే తీసి పెట్టుకో అని చెప్పినాడు. అందువల్ల గుండు కొట్టకముందే పిక్స్ అయితే కొన్ని పిక్స్ అయితే తీసి పెట్టుకున్నా. తీసి పెట్టుకొని తర్వాత అయితే వెళ్ళాము. అక్కడైతే మనీ వచ్చి ఆన్లైన్ పేమెంట్ అడుగుతున్నారు. డైరెక్ట్ క్యాష్ ఇచ్చి తీసుకుందామంటే ఆన్లైన్ పేమెంటే చేసుకోవాలన్నారు. స్కానర్ పెట్టినారు. అక్కడికి స్కానర్ పెట్టి చేసినాము. బట్ అక్కడ సర్వర్ ఏమో ఎవరి ఫోన్లో నుంచి చేసినా సర్వర్ అస్సలు పనిచేయట్లేదు. తర్వాత వేరే వాళ్ళది ఎవరిదో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే వర్క్ అయింది. వాళ్ళకైతే మనీ ఇచ్చేసి ఇంకా మేమైతే గుండె అయితే కొట్టుకొని అయితే వచ్చేసినాము. గుండు కొట్టుకోవడానికి ముందు పిల్లలు ఇద్దరిని పిక్స్ ఈ విధంగా అయితే పిక్స్ తీసుకున్నాము. అది చూడండి మా రిషి పునీత్ అయితే అస్సలు ఎవరిని పట్టుకుంటే వాళ్ళని ఈ విధంగా గీకుతూ ఉంటాడు, అస్సలు ఉండలేడు. రమ్మంటే కూడా రాడు, ఎవరిదో ఒకరి దగ్గర డైరెక్ట్ బాగా ఫిక్స్ అయిపోతాడు అనమాట. ఇంకా ఫుల్ ఇంతమంది వెయిట్ చేస్తున్నారు టోకెన్స్ కోసం. అంటే గుండు కొట్టించుకోవడానికి టోకెన్స్ ఇస్తారు. ఆ టోకెన్స్ కోసం అయితే ఇక్కడైతే ఇంతమంది వెయిట్ చేస్తున్నారు, ఫుల్గా ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. దగ్గర దగ్గర 10 మెంబర్స్ అయి ఉంటారు. ఇంకా అందరూ వెయిట్ చేస్తూ కూర్చుంటూ ఉన్నాము. ఇంకా మా రిషి అల్లరి చూడాలి, అస్సలు ఒక్క చోట నిలబడి అసలు తిరుగుతూనే ఉంటాడు. ఇంకా అయినా కూడా వదలలేదు. వచ్చి ఒక 2 పిక్స్ తీసుకున్నాము. మా చిన్నోడితో మాత్రం సరిగ్గా పిక్స్ లేదు. ఇంకా వెళ్ళి బయట ఒక ట్యాప్లో లైట్గా హాట్ వాటర్ వస్తుంది, వెళ్ళి తల అయితే తడుపుకొని వచ్చి పిల్లలు ఇద్దరిని గుండు కొట్టించుకొని నెక్స్ట్ స్నానం అయితే చేపించుకొని ఇంకా పిల్లలకి ఇద్దరికి బట్టలు వేసినాము. అన్ని సంవత్సరాలతో పోలిస్తే నాకు తెలిసి నేను పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ సంవత్సరం చలి చాలా అంటే చాలా ఎక్కువగా ఉంది. చాలా అస్సలు కావట్లేదు. ఇంకా అక్కడ గుండు కొట్టించుకొని ఇంకా కొబ్బరికాయలు కొట్టే ప్లేస్కి అయితే వచ్చేసినాము. వచ్చి ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టుకొని ఇంకా దర్శనానికి వెళ్ళాలి కాబట్టి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళే ముందు ఇంక ఇక్కడ మొబైల్ ఫోన్స్ అన్ని ఇవ్వాలి కదా, అందువల్ల వచ్చి ఇక్కడ మొబైల్ ఫోన్స్ ఇచ్చేసి ఇంకా టికెట్ ఇస్తారు కదా టోకెన్ లాగా, వాటిని అయితే తీసుకొని ఇంకా వెళ్ళిపోయినాం అన్నమాట దర్శనానికి. ఇక్కడైతే ఒక్కో ఫోన్కి 10 రూపీస్. నా ఫోను, మా మమ్మీ ఫోను, అంటే మా అమ్మ ఫోన్, ఇద్దరు ఫోను ఇచ్చినాను. 2 ఫోన్కి 20 రూపీస్. ఇంకా టోకెన్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయినాము.
టోకెన్ తీసుకొని ఇంకా అయితే దర్శనానికి అయితే వెళ్ళినాము. దర్శనానికి వెళ్ళి అక్కడ వెళ్ళినాము. జస్ట్ అదే టైంకి పులిహోర అయితే పెడుతుంటే అందరూ ఒక కప్పు తీసుకొని పిల్లలకి అయితే తినిపించేసినాము. మా పిల్లలు పులిహోర బాగా తింటారు కాబట్టి ఎక్కడ ఇచ్చినా వెళ్ళి తీసుకొని వచ్చి పిల్లలకి తినిపిస్తాను. ఇంకా వెనకాల ఇంకా అలానే లడ్లు కూడా తీసుకోవాలి కాబట్టి ప్రసాదం తీసుకొని లడ్లు కూడా తీసుకొని పిల్లలకి ఇద్దరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చేసినాను. ఇంట్లో అసలు మేము చిన్నప్పుడు లడ్లు బాగా తింటుండే వాళ్ళము. ఇప్పుడు సరిగా ఇష్టంగా తినేవాళ్ళు కాదు. అప్పుడు టేస్ట్ చాలా బాగుండేది, వేరేలాగా ఉండేది. ఇప్పుడు వేరేలాగా ఉంది. ఇంకసారి తీసుకొని ఇచ్చిన ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్యాకెట్ ఇచ్చేసి ఇంకా అయితే వస్తుంటే ఇంకా పిల్లలు ఇద్దరు ఇంకా చెప్పినాను కదా షాపులకి అయితే వచ్చినారు. ఇంకా షాప్ దగ్గరకు వస్తానే ఇంకా సోడాలు, గోలీ సోడాలు అయితే తీసుకున్నాడు. నేను ఫస్ట్ తీసుకొని తాగిన, ఫస్ట్ వాడు తీసుకున్నాడు, వాడు తీసుకొని తాగినాడు. ఇంకా వద్దంటే క్లైమేట్ చాలా కూల్గా ఉంది. ఆ కూల్కి గ్యాస్కి తాగడానికి కావట్లేదు, అసలు తాగడానికి కాకుండా ఇచ్చేసినాడు. ఇంకా తర్వాత అయితే నేనైతే కొద్ది తాగేసి వచ్చి పెట్టేసిన. నెక్స్ట్ ఇక్కడ నాకు ఎందుకో గోబీ తినాలనిపించింది. ఇంకా వచ్చి ఇక్కడ గోబీ అయితే తీసుకుంటా ఉన్నాము. గోబీ కూడా చాలా అన్యాయం అండి. రేట్స్ అయితే 100 రూపీస్ చెప్పినారు. తిప్పి తిప్పి కొడితే చిన్న కప్పుతో కొద్దిగా ఉంటుంది అంతే. పానీపూరియే బెటర్ దాంతో పోలిస్తే. పానీపూరి అన్న 100 రూపీస్కి ఒక 5 కప్స్ 6 5 కప్స్ వస్తుంది. ఈచ్ కప్పు 20 రూపీస్ కూడా 5 కప్స్ వస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా తినచ్చు. ఈ గోబీ ఉంది, ఈ గోబీ వేసినారు. ఒక కప్తో 2 కప్స్ కూడా రాలేదు, కడుపు కూడా నిండలేదు నాకైతే. అక్కడ రైస్ అంటే టైం అయిపోతుంది. ఇంకా గోబీ అయితే మనం పార్సల్ కట్టుకొని పెట్టుకుంటే ఎక్కడైనా అంటే బస్ కోసం వెయిట్ చేస్తూ కూడా తినచ్చు అనేసి గోబీ అయితే కట్టుకున్నాము. అసలు తినడానికి కాలిపోతుంది, అయినా కూడా తిన్నాను. ఓపెన్ చేసాను, చాలా అంటే చాలా తక్కువగా ఉంది. దానికి తోడు దాంట్లో ఆనియన్స్ కూడా వేయలేదు, అడిగితే లేదనేసినారు. సరే ఇంకా మనకి బస్సుకు టైం అయిపోతుంది, వీళ్ళతో మనం వాదించలేమనేసి మనీ ఇచ్చేసి ఇంకా గోబీ అయితే ఇంకా తీసుకొని అయితే వెళ్ళిపోయినాము. ఇంకా దారిలో వెళ్తుంటే మా రిషి కూడా అక్కడ బొమ్మలు అంటే తుపాకీ బొమ్మలు ఉంటాయి కదా, వాటి కోసం ఫుల్ గొడవ. నువ్వు నాకేం కొనిలేదు, నేను డాడీకి కాల్ చేసి చెప్తాను, నువ్వు నాకేం కొనివ్వు. వాళ్ళ డాడీ ఏమేమి తిడతాడో అవన్నీ తిట్టేసినాడు ఆ కాణిపాకంలోనే నన్ను. తర్వాత ఈ బొమ్మలు కొనిచ్చినాక మళ్ళీ సైలెంట్ అయినాడు అనమాట. ఇంక వచ్చి బస్ స్టాండ్లో కూర్చున్నాము. బస్ స్టాండ్లో కూర్చుంటే అక్కడ కూడా ఫుల్ ఏడుపు అనమాట. మళ్ళీ ఒకరికి కావాలని ఒకరు, కాళ్ళ నొప్పులని. అసలు వాళ్ళు చిన్నోని ఎత్తుకునే ఉన్నాం, ఇద్దరిని ఎక్కడో రేర్ వదిలినాము. వాళ్ళకి ఏమైనా కొనుక్కోవాలన్న ప్లేస్లో మాత్రం వదిలినాము, ఎక్కడ వదలలేదు. ఆ పాటికి వాడికి మా చిన్నోడికి కాళ్ళ నొప్పులు వచ్చేసిందంట. ఇంక వచ్చి ఇంకా గోబీ తిందామని అయితే నేను మా అమ్మ అయితే కూర్చున్నాము. మా అమ్మ కూడా ఇంటికాడ మార్నింగు 9:30కి తిన్నాము. ఆ టైంకి మేము వచ్చే టైంకి టైం 3 అయిపోయింది. అంతవరకు నేను అసలు ఆకలికే ఉండలేనమాట. ఏదో ఒకటి పడుతూనే ఉండాలి. బట్ బయట జర్నీకి వస్తే మాత్రం నేను కడుపు నిండా తిన్ను. ఎందుకంటే నాకు జర్నీ అంటేనే, అందులోనూ బైక్ జర్నీ అయితే లైక్ చేస్తాను. నెక్స్ట్ ట్రైన్ జర్నీ, ఈ బస్సెస్, కార్స్ ఇంకేది ఎక్కినా వామిటింగ్ వచ్చేస్తుంది నాకు. అందులో నిద్ర బాగుండాలి, లేదంటే అస్సలకి కుదరదు నాకు. ఆకలి అయిపోయింది, నా వల్ల కావట్లేదు అనేసి ఇంక గోబీ అయితే ఓపెన్ చేసిన నేను మా అమ్మ తిందామనేసి. బట్ ఎక్కడ తినేవలేదు, వీళ్ళు బొమ్మలతో ఆడుకోవడానికే సరిపోయింది. ఫుల్ అంటే ఫుల్ హెడేక్ వచ్చేసింది. పిల్లల్ని ఎత్తుకొని కాణిపాకం అంతా చుట్టుకొని అటుపక్క వెళ్ళి పిక్స్ తీసుకుందామన్నా కూడా ఉండరు. ఇంకా దానికి ఏడుపు. అదే వాళ్ళ డాడీ వచ్చినాడంటే అసలు పిల్లల్ని నేను పట్టుకోవాల్సిన పనే ఉండదు. ఓన్లీ ఫోన్ తీసుకొని వీడియోలు తీసుకుంటూ వచ్చేదాన్ని. అంటే వీడియోస్ అంటే యూట్యూబ్ కోసమనే కాదు, మనకి ఇందులో పెట్టినా కూడా మనకు ఒక మెమొరీ లాగా ఉంటుంది. అందువల్ల కూడా మనకి యూజ్ అవుతుంది. నేను మోస్ట్లీ యూట్యూబ్ స్టార్ట్ చేయడానికి మెయిన్ రీజన్ అది, ఇంటి దగ్గర ఉన్నాము, పిల్లలు ఫోన్లో మహా అంటే ఒక 100 ఫోటోలు 1000 ఫోటోలు తీసుకుంటాము. తర్వాత మనం ఫోటోలు తీసుకున్నా కూడా అది మెమొరీ ఫుల్ అయిపోతుంది, డిలీట్ చేయాలి. డిలీట్ చేయడానికి మనసు ఒప్పదు. అందువల్లే ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మనకు ఒక మెమొరీ లాగా ఉంటుంది అనేసి స్టార్ట్ చేసిన. నేను స్టార్ట్ చేసి 1.5 ఇయర్ అవుతుంది. నాకు 1700, 500, 600 ఉండారు సబ్స్క్రైబర్స్ అంతే. ఏం రీచే లేదు, ఏం లేదు. మహా అంటే ఇంచుమించు కొట్టుంటే 25,000, అదే హైయెస్ట్ వీడియో ఉంటుంది, ఇంకేం లేదు. మిగిలినవన్నీ 200, 300 వ్యూస్, 400 వ్యూస్, మా 1000 దగ్గరకు వచ్చిందంటే మా అసలు పైకే వెళ్ళదన్నమాట, అంత డల్గా ఉంది. ఇంకా కూర్చొని వెయిట్ చేస్తూ ఉంటే బస్ అయితే వచ్చింది. మళ్ళీ బస్ ఎక్కి టికెట్ తీసుకొని టౌన్కి వచ్చినాము. టౌన్కి వచ్చి అక్కడ ఒక 1 అవర్ 1.5 అవర్ ఉన్నాము. మళ్ళీ చిత్తుపార బస్సు వచ్చింది, అది డిపోకి వెళ్ళిపోయింది. మళ్ళీ ఇంకో బస్సు అంటే మార్నింగ్ ఈవినింగ్ ఓన్లీ స్కూల్ పిల్లల కోసం అయితే ఒక బస్సు వేస్తారు, స్కూల్ టైమింగ్స్ మాత్రము. మళ్ళీ ఆ బస్సు ఎక్కి వచ్చి దిగేసినాము. వచ్చి ఎక్కినాము లేదో మా రిషి కూడా నాలాగా చుట్టుపక్కల వాతావరణాన్ని బాగా చూస్తాడు. నేను జర్నీ చేసేటప్పుడు మనుషులతో ఎక్కువగా మాట్లాడను, ఏమో నాకు వామిటింగ్ వచ్చేస్తాను ఫీలింగ్ ఉంటుంది. వాళ్ళ డాడీ ఉంటే మాత్రం బాగా మాట్లాడతాడు మా రిషి, నేనుంటే మాత్రం సైలెంట్గా ఉంటాడు. ఎందుకంటే అరిస్తే నేను కొట్టేస్తాను, అందువల్ల సైలెంట్గా ఉంటాడు. ఇంకా అయితే చుట్టుపక్కల చూస్తూ లడ్డు తింటున్నాడు. నాకు కొంచెం ఇవ్వంటే చీమకు కదా పెడతారు, ఆ విధంగా అయితే పెట్టినాడు. ఏదో ఒకటి పెట్టిందే మేలు అనేసి అయితే వచ్చేసినాము. ఓన్లీ 2 లడ్డూస్ తీసుకున్నాం, పిల్లలు ఇద్దరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క లడ్డు అయిపోయింది, ఒక సాటిస్ఫాక్షను. నెక్స్ట్ మనము చాలా వరకు నేను చూసినంత వరకు మనము దేవుళ్ళకి ఏదైనా మొక్కుబడి మొక్కుని తొందరగా తీర్చకపోతే కష్టాలు ఎక్కువైపోతుంది అంటున్నారు. నాకు నా లైఫ్లో కూడా నాకు అలాగనే అనిపించింది. అందువల్ల మేము దేవుడికి ఏదైనా మొక్కుబడి మొక్కుంటే దేవుడికి మోస్ట్లీ తొందరగా తీర్చడానికే ట్రై చేస్తాము. అది ఏ మొక్కుబడైనా కానీ. నాకైతే పెద్ద పెద్ద కోరికలు ఒక 4-5 ఉన్నాయి.
అవి అన్నీ ఎప్పుడు తీరుతుందో ఏమో నాకేం అర్థం కావట్లేదు. మీరైతే వీడియోని చివరి వరకు చూడండి, చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. నేను మార్నింగ్ రెడీ అయినప్పటి నుంచి ఇంటికి వచ్చేంత వరకు మొత్తం ఈ వీడియోలో పెట్టినాను. మీకు ఏదైనా యూస్ అవుతుందేమో అని పెట్టినాను. ప్లీజ్ అండి, ఈ వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసరికి తొట్లో నీళ్ళంతా పొంగి ఇల్లంతా వాకిలంతా వచ్చి ఎండిపోయింది. ఇంకా వచ్చిన తర్వాత అంతే అండి ఈ వీడియో, ఇంకేం లేదు. సరేనండి, bye, thank you for all.